హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ఈరోజు మైదాతో కాకుండా గోధుమ పిండితో మన ఇంట్లోనే ఎంతో టేస్టీగా మైసూర్ బోండాలు తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా వచ్చాయండి. ఫ్రెండ్స్, చూస్తూనే తినాలనిపించేస్తుంది కదా. ఇంట్లోనే ఈజీగా గోధుమ పిండితో ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా జాగ్రత్తగా మీరు చూడండి. ఒక బౌల్ తీసుకొని బాగా చిలకొట్టుకున్నటువంటి ఒక కప్పుతో మీరు పెరుగు తీసుకోవాలి. ఆ తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతటిని ఈ బీటర్ సహాయంతో బాగా కలుపుకోవాలి. వంట సోడా వేసాం కదా, అది చూడండి మనకి పొంగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా గోధుమ పిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు పిండి గట్టిగా అనిపిస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ బీటర్ని పక్కన పెట్టేసి చేయితో బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పిండి మనం ముందుగానే ఎక్కువ వాటర్ పోసేసుకుంటే లూజ్ అయిపోతుంది. కాబట్టి పిండి మిశ్రమం వచ్చి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. చేయితో బాగా ఇలా కలపాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా ఈ పిండిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత చుట్టూ ఉన్నటువంటి పిండినంతటిని నీట్గా పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు మనము పక్కన పెట్టేసుకోవాలి. మామూలుగా మైదాతో చేసేటప్పుడు మాత్రం వాళ్ళు 2-3 గంటల సేపు దాన్ని నానబెడతారు. ఒకవేళ మీకు టైం ఉంటే ఈ పిండిని కూడా ఒక 2 గంటల సేపు మీరు నానబెట్టి పక్కన పెట్టేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక అరగంట తర్వాత నేను పిండి మూత తీసి చూస్తున్నాను. చూసి మరలా కొద్దిసేపు వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగినటువంటి ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగినటువంటి కరివేపాకు వేసి మళ్ళా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ని మనం వేసుకొని హీట్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనము ఈ మైసూర్ బోండాలు ఇందులో వేసుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి నేను కొద్దిగానే పిండి వాడాను, కొద్దిగానే ఆయిల్ని కూడా వేసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే మీరు పెద్ద బాండి పెట్టుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బోండాలు వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో అసలు పెట్టుకోకూడదు, సిమ్లోనే వీటిని వేయించుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన ఎర్రగా అయిపోయి లోపల మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకొని సిమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోండి. నేను ఇప్పుడు వీటన్నిటిని తిప్పి కాల్చుకుంటున్నాను.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకు మైసూరు బోండాలు గోధుమ పిండితో ఎంత చక్కగా వచ్చాయి కదా. ఈ బోండాలోకి పల్లి చట్నీ అయినా పర్వాలేదు, టమాటో చట్నీ అయినా పర్వాలేదు, ఏదైనా మనం చేసుకోవచ్చు అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను పల్లి చట్నీ చేసుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఒక రెసిపీతో నేను మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.